అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. తిరుమల తిరుపతి దేవస్థానం సాక్షిగా పదే పదే వైసీపీ కుట్రలకు పాల్పడుతుందా అంటే జరుగుతున్న ఒక్కొక్క పరిణామాన్ని మనం గమనించాలి. లేటెస్ట్గా తిరుమల క్యూ లైన్లో ఒక వ్యక్తి నాకు పాలు ఇవ్వటం లేదు, నాకు ఏ ఎలాంటి సౌకర్యాలు కల్పించటం లేదు అంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ఒక దాన్ని కొంతమంది వీడియో చేసి దాన్ని సోషల్ మీడియాలో అప్లోడ్ చేయడం జరిగింది. తర్వాత ఆ వీడియో వైరల్గా మారటం వల్ల ప్రభుత్వం ఈ వీడియో ఏంటి అని ఎంక్వైరీ చేయగా ఇది కావాలని చేసిన వీడియో, చేసినటువంటి వ్యక్తి వైసీపీ నాయకుడు కురసాల కన్నబాబు అనుచరుడు అచ్చారావుగా గుర్తించడం జరిగింది. ఆ వీడియో తీసినటువంటి వ్యక్తులు టీటీడీ ఎంప్లాయీస్గా గమనించడం జరిగింది. మరి టీటీడీ ఎంప్లాయీస్ నిజానికి అతను పాలు అడిగితేను ఇంకేదో అడిగితేను వాళ్ళు సప్లై చేయాలి, కానీ ఆ వీడియో తీయటం ఏంటి, వాళ్ళ నినాదాలు చేయటం ఏంటి అంటే తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ప్రతిష్టను దెబ్బతీయటం కోసం కుట్రలు జరుగుతున్నాయా? గతంలో భూమన కరుణాకర్ రెడ్డి చెప్తుండేవాడు, తిరుపతిలో నా కోసం చాలామంది ఎంప్లాయీస్ ఉన్నారు, నాకు చాలా డేకకళ్ళతో నేను పరిశీలిస్తున్నాను, నా నా మనుషులు ఉన్నారు అని చెప్పారు. ఇప్పుడు ఆ మనుషులే ఇలాంటి కుట్రలు తెరలేపుతున్నారా? తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ లలిత్ కుమార్ గారు. సార్ నమస్కారం.
నమస్తే కార్తీక్.
సార్, తిరుమల తిరుపతి దేవస్థానంలో జరిగినటువంటి సంఘటన, సహజంగా అక్కడ రాజకీయాలు ఉండవు, రాజకీయాలు చర్చించబడవు, కానీ రాజకీయాలు మాట్లాడకూడదు కూడా. కానీ అక్కడ రాజకీయాలు చేయటం, రాజకీయ కుట్రలు చేస్తున్నారనేటువంటి ఆరోపణలు ఇవన్నీ ఎట్ట చూడాలి అసలు జరిగిన సంఘటనని?
అంటే కార్తీక్, ఇక్కడ తిరుమలలో ఇష్యూ ఏదైనా తీసుకువెళితే ఆ ఇష్యూ ఏది జరిగినా నెగటివ్ జరిగితే కనుక అది ఇమ్మీడియట్గా దూసుకెళ్తుంది.
అవును అవును,
ఎంటైర్ ఇండియా దేశవ్యాప్తంగా దాని ప్రభావం ఉంటుంది,
ఎందుకంటే ఆ స్వామిని దేశంలో ఉన్న ప్రతి హిందువు కొలుస్తుంటారు కాబట్టి.
కొలుస్తుంటారు కాబట్టి. దీనికోసం ఏం చేస్తాయంటే కొంతమంది ఇటీవల, అది గతంలో లేదు, కొద్ది రోజులుగా ప్రభుత్వం మారిన తర్వాత కూటమి ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టేదానికి కొన్ని సంఘటనలు క్రియేట్ చేస్తున్నారనే వాదన వినపడుతుంది. దానికి కూడా కారణము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్లే ఇవి చేయిస్తున్నారు అనే వార్త బలంగా వినపడుతుంది ప్రజల్లో కూడా. ఎందుకంటే గతంలో టీటీడీ చైర్మన్గా సుబ్బారెడ్డి గారు, తర్వాత భూమన కరుణాకర్ రెడ్డి గారు ఉన్నారు. దాని తర్వాత జరిగిన సంఘటనలు చూసుకుంటే కల్తీ నెయ్యి సంబంధించిన అంశము, తర్వాత భానుప్రకాష్ రెడ్డి లేవనెత్తిన అంశము, పరకామణి ఒకటి, ప్లస్ ఇంజనీరింగ్ వర్క్స్లో సంబంధించిన అవినీతి గురించి చర్చ చేసుకుంటూ వస్తూ ఉన్నారు. దీని నేపథ్యంలో ఏమంటే గత నెల నెల క్రితం అనుకుంటా గోవులకు సంబంధించిన అంశాన్ని మరణాలు జరుగుతున్నాయి అనేసి భూమన కరుణాకర్ రెడ్డి గారు ఒక వాదన తీసుకొచ్చి ఛాలెంజ్లు విసరడము, ఒకరినొకరు ప్రెస్ మీట్లు పెట్టుకొని చేశారు. ఆ సందర్భంగా భూమన కరుణాకర్ రెడ్డి గారు ఏమన్నారంటే, నాకు రెండు వేల మంది టీటీడీలో రెండు వేల మంది ఉన్నారు, వాళ్ళు మాకు నిఘానేత్రాలుగా పనిచేస్తారు, వాళ్ళు ఎప్పటికప్పుడు సమాచారాన్ని మాకు చేరవేస్తుంటారు అని కూడా ఓపెన్గా చెప్పేశాడు.
అవును
ఇప్పుడు ఏమైందంటే కనుక తిరుపతిలో ఉన్న టీటీడీ ఎంప్లాయీస్ అంతా రెండు వేల మంది భూమన కరుణాకర్ రెడ్డి మనుషులే, అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనుషులే అనే భావనకు ఆయన చెప్పిన మాటలకి బలం చేకూరుతుంది ఇక్కడ.
అవును.
ఎందుకంటే ఈ అచ్చారావు అనే వ్యక్తి వైసీపీకి సంబంధించిన నాయకుడు, కురసాల కన్నబాబు అనుచరుడు. మొన్న దర్శనానికి వచ్చాడు. వచ్చిన తర్వాత ఆ క్యూ లైన్లో కొద్దిగా ఆ రోజు క్రౌడ్ బాగా సుమారు లక్ష మంది వచ్చున్నారు. ఆ దాంట్లో కొద్దిగా ఆలస్యం కావటము, వీటిల్లో ఏమయ్యారంటే అతను కొద్దిగా కేకలు వేశాడు, చైర్మన్ డౌన్ డౌన్ అనేసి ఇంకా కొన్ని అన్నాడు. కాకపోతే కొన్నిటిని అవి ఎడిట్ చేసినట్లున్నారు అన్నారు. ఆ అన్న తర్వాత ఆ వీడియోస్ బయటకు వచ్చాయి. ఆ వీడియోస్ బయటకు వచ్చి వైరల్ అవుతూనే ఇమ్మీడియట్గా అక్కడ ఉన్న విజిలెన్స్ వాళ్ళు ఎవరు ఇతను ఈ భక్తుడు అని చెప్పేసి లోపల పోయేంత వరకు మళ్ళీ బయటకు వచ్చిన తర్వాత అడిగారు. ఆయన ఏదో సమాధానం చెప్పేసుకున్నాడు. కానీ దీన్ని ఇంటర్నల్గా కొంచెం ఎంక్వైరీ చేస్తే ఆ వీడియో తీసింది, ఆ విధంగా అరవమని చెప్పింది కూడా టీటీడీ ఎంప్లాయీసే అని తెలియదు. ఆ టీటీడీ ఎంప్లాయీస్లో ఈ వీడియోలు తీసి, ఇద్దరు ఎంప్లాయీస్ తీసి వీటిని సోషల్ మీడియాలో అప్లోడ్ చేసి తర్వాత వీళ్ళ ఫోన్లలో నుంచి ఆ వీడియోలు డిలీట్ చేశారు. అంటే ఇక్కడ కుట్ర కోణం దాగి ఉందని చెప్పేసి మనకు క్లియర్ కట్గా అర్థమవుతుంది. అతని చేత అర్పించటము
వీడియోలు తీశారు, అత అతని చేత అనిపించారు, వీడియో తీశారు, సోషల్ మీడియాలో అప్లోడ్ చేశారు, వీళ్ళు మొబైల్లో డిలీట్.
వీళ్ళ ఫోన్లలో డిలీట్ చేసేసారు.
బాబా
అంటే వీళ్ళు కుట్ర పన్నారా లేదా అంటే భూమన కరుణాకర్ రెడ్డి గారు ఆ రోజు ఏదైతే చెప్పారో ఆ రెండు వేల మందిలో ఇద్దరు ఇప్పుడు పట్టుబడినట్లే లెక్క, అంతే కదా. ఇంకా రెండు వేల మంది ఆయన నిఘానేత్రాలు ఉన్నాయి కాబట్టి తిరుమలలో ఇంకా ఏవో జరగబోతాయి, ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టడానికో ఏమి వివిధ కార్యక్రమాలు చేయొచ్చు.
కాదు, వాళ్ళు ఎందుకు చేస్తున్నారు? వాళ్ళ ఉద్యోగాలకు ఇబ్బంది అవుద్ది కదా.
అది ఇది ఇప్పుడు ఏంటి, ఇప్పుడు మీరు చూశారు, వాళ్లకు టెక్నాలజీ మీద అవగాహన ఉండదు, ఎవరో చేయమంటారు చేస్తారు. ఇప్పుడు సోషల్ మీడియాలో అప్లోడ్ చేసేసి డిలీట్ చేశారు కదా, మా ఎవరు పట్టించుకోలేని వీళ్ళు అనుకుంటారు.
మాకు పాప ఎవరు పట్టుకుంటారులే.
కానీ టెక్నాలజీ ఇప్పుడు పెరిగిపోయింది కాబట్టి వీడియో ఎవరు రికార్డ్ చేశారు, ఆ వీడియో ఎక్కడికి ఎవరికి సెండ్ చేశారు, ఏ వాట్సాప్ నంబర్ నుంచి పోయింది, ఏ అకౌంట్లలో పోస్ట్ చేశారు, అన్ని వివరాలు బయటకు వస్తాయి. కాబట్టి రాబోయే రోజుల్లో టీటీడీలో అంటే తిరుమల కొండ మీద ఘోరాతి ఘోరమైన ప్రమాదాలు, మరణాలు, యాక్సిడెంట్లు విధ్వంసాలు, పేలుళ్ళు ఏమైనా జరగచ్చు. అంటే వైసీపీ టార్గెట్ ఏంటంటే ప్రభుత్వాన్ని బదనాం చేయాలంటే కూటమి ప్రభుత్వాన్ని తిరుమల అనేది ఒక అస్త్రం లాంటిది వాళ్ళకి.
గతంలో కూడా సార్ మీరు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల కంటే ముందు అక్కడ పింక్ డైమండ్ మిస్ అయిందని, గనులు మిస్ అయ్యాయి, వజ్రాలు మిస్ అయ్యాయని, అవన్నీ చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో ఉన్నాయని చెప్పారు, నమ్మించారు.
అవును అవును ఎస్ నమ్మించారు. మళ్ళీ తిరుగు చివరికి కోర్టులో మళ్ళీ ఏమీ లేదన్నారు.
<laughs>
అంటే ఇక్కడ ఏంటంటే మనం గమనించాల్సింది, తిరుమలను వైసీపీ టార్గెట్ చేసింది అనే వాదన బలంగా ప్రజల్లోకి వెళ్ళింది.
కాదు సార్.
తిరుమలలో ఏ సంఘటన నెక్స్ట్ జరిగినా అది వైసీపీనే చేయించినట్టు లెక్క క్యాలిక్యులేషన్లోకి వచ్చేస్తున్నారు ప్రజలు. ఇక్కడ ఏంటంటే వైసీపీ ఉద్దేశం ఏంటి, తిరుమలలో ఏదైనా ఇష్యూస్ ఏది జరిగినా కూడా అది ఇంపాక్ట్ బాగా ఉంటుంది, అందరూ హిందువులంతా చంద్రబాబు నాయుడు బండబూతులు, నారా లోకేష్ను, పవన్ కళ్యాణ్ను తిట్టుకుంటారు, ఏమి అసలు పరిపాలన ఏం జరగడం లేదని చెప్పడానికి చెప్పించడానికి ఇవన్నీ చేస్తున్నారనేసి అంటున్నారు. ఇప్పటికైనా కూడా చైర్మన్ గారు, బోర్డు సభ్యులు ఆ టెంపుల్ మీద విమానాలు పోకూడదు అన్నారు. ఎన్నోసార్లు మీడియాలో వస్తే లెటర్ రాశాము లెటర్ రాశాము అన్నారు. రామ్మోహన్ నాయుడు మళ్ళీ కూటమికి సంబంధించిన ఎంపీ, టీడీపీకి సం కూటమికి సంబంధించిన ఎంపీ, ఏమో ఆయనతో ఇన్ని రోజులు ఎందుకంత ఒక యాక్షన్ తీసుకోవడానికి, ఒక నిర్ణయం తీసుకోవడానికి విమానయాన శాఖ మంత్రే ఉన్నాడు కదా అక్కడ.
అవును అవును టీడీపీ నుంచి. అవును
మీరేమో లెటర్లు రాస్తున్నారు, విమానాలేమో తిరుగుతున్నాయి, ఆగమన శాస్త్రం ప్రకారం తిరగకూడదు అనేసి అంటారు, రోజు పేపర్లలో వస్తుంటాయి. ఇప్పటికైనా కూడా టీటీడీ బోర్డు పాలక మండలి, చైర్మన్ గారు, ఈవో గారు మీరంతా కలిసి ఈ రాబోయే రోజుల్లో వైసీపీ నుంచి తిరుమలకు ప్రమాదం పొంచి ఉంది అని మనం అనుకోవాలి. ఎందుకంటే భూమన కరుణాకర్ రెడ్డి గారు రెండు వేల మంది నా నిఘా నేత్రాలు ఉన్నాయి అన్నారు.
అవును
కాబట్టి ఈ రెండు వేల మంది నుంచి టీటీడీని కాపాడుకోవాలంటే ఒక ప్రత్యేకమైన సెంట్రల్ ఫోర్స్ను తిరుమలలో ఏర్పాటు చేసుకోవాలి. తిరుమల కొండను కాపాడుకోవాలన్నా, తిరుమలేశుడిని కాపాడుకోవాలన్నా, గోవిందుడిని కాపాడుకోవాలన్నా, వెంకన్నను కాపాడుకోవాలన్నా, బాలాజీని కాపాడుకోవాలన్నా ఒక సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన ఒక ఫోర్స్ను అలాట్ చేయించుకోవాలి. ఒక బ్లాక్ క్యాట్ కమాండర్స్ నిఘా అన్న ఉంచాలి, ఒక సెంట్రల్ ఆర్మీకి సంబంధించిన వాళ్ళు కానివ్వండి, బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ టీములు కానివ్వండి, వాటిని తిరుమల కొండలో మనం ఏర్పాటు చేసుకునే విధంగా వీళ్ళు ఒక లెటర్ రాసి హోమ్ మినిస్టర్ దృష్టికి, ప్రధానమంత్రి దృష్టికి తీసుకెళ్ళి, అయ్యా రాబోయే రోజుల్లో తిరుమలలో ఎన్నో సంఘటనలు జరగబోతాయి, ఆ సంఘటనలు జరగకముందే తిరుమల కొండను, వెంకటేశ్వర స్వామిని కాపాడుకోవాలంటే కనుక ఒక ప్రత్యేకమైన ఫోర్స్ని అలాట్ చేయండి అని వీళ్ళు మూకమ్మడిగా ఢిల్లీకి వెళ్ళి అమిత్ షాకు, మోడీ గారికి ఒక వి- వినతి పత్రం ఇచ్చి వస్తే, ఆ ప్రొటెక్షన్ పెట్టుకుంటే కానీ తిరుమల కొండ ఈ ఐదేళ్ళు అంటే ఇంకో నాలుగేళ్ళు అనుకోండి, వెంకటేశ్వర స్వామికి ప్రొటెక్షన్ ఇవ్వగలుగుతాం. లేదు అంటే కనుక నేను ఇందాక చెప్పినట్టు తిరుమలలో ఇంకేమైనా జరగచ్చు.
Yeah, thank you sir.
ఆ? ఓకే.